లబ్బర్ వెనకకి వేసినావా? అమ్మా.
హలో మో నమస్తే. మనం ఇప్పుడు ఏం పని చేసేది మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటది.
ఇవాళ ప్రయోగం ఏం చెప్పు ఒక్కసారి క్లియర్ కట్గా.
యాక్చువల్గా ఏంటంటే అందరూ వేలు వేలు పెట్టి రాళ్ళు కొనలేరు.
కొనలేరు.
తక్కువ బడ్జెట్లో సింపుల్గా ఓన్గా తయారు చేసుకొని కొరమీనలు ఎట్లా పట్టాలి, ఇవాళ ప్రాసెస్.
ఇవాళ ప్రాసెస్. Okay done. దానికి కావాల్సినవి మనకి ఏంటండి?
దానికోసం ఒక ఆల్మోస్ట్ అలా 5 ఫీట్ల కర్ర, 5 ఫీట్లది, ఒక 2 ఫీట్లు శత్రిపుల్ల, దానికి కావాల్సిన ఈ గైడ్స్.
ఛత్రి పుల్ల 2 ఫీట్లు. ఓహో ఓకే ఓకే. ఇంతవరకు నేను కూడా చూడలే ఎట్లుంటాయో కూడా.
మామూలుగా మనం ఓన్గా కూడా తయారు చేసుకోవచ్చు. ఏంటంటే మన కాడ ఉన్నాయి కాబట్టి ఇది ఇచ్చిన ఈ గైడ్స్ లైను, ఒక దబ్బుడు అయినా పర్లేదు, మూలలైనా పర్లేదు, ఓ 10 mm size bolt nut, half feet pipe ముక్క, ఒక యాక్సిల్ బ్లేడు, ఒక కత్తెర.
కావాల్సింది ఒక లైన్, యాక్సల్ బ్లేడ్, అంతే ఇక.
మా బావ అయితే గాలం తయారు చేస్తాను అన్ని ముందటేసుకొని కూర్చున్నాడు. అసలు ఎక్కడి నుంచి మొదలు పెట్టాలని అర్థం కావట్లేదట్టుంది. ఇటాడు చూస్తుండు. మొత్తానికి మాత్రం పైప్ కోసుడు కొంచెం స్టార్ట్ చేసిండు. పైపు కూడా జర మందంగా ఉన్నట్టుంది, అస్సలు తెగుతలేదు. ఇటాటు గట్టిగా పండ్లు బిగబట్టి మొత్తానికి అయితే కోసేసిండు. మనకు పైపు కూడా ఇంత పొడుగు అవసరం లేదు. నేను కూడా ఏదో తెలిసినట్టు చెప్తున్నా కానీ దీని గురించి నాకేం తెలియదు. మనకేం తెలియకుండా కూడా తెలిసినట్టే ఉండాలి. ఇప్పుడున్న సమాజంలో బతకాలంటే అన్ని తెలిసినట్టే ఉండాలి. ఏమంటారు మామ? ఇక సరే కానీ మనం కొర్రమేళ్ళు పడడానికి 7 ఫీట్ల రాడ్ వాడతాం, కానీ గియ్యాల మాత్రం 5 ఫీట్ల కట్టే పట్టుకొచ్చినాం. ఇది మా బావి దగ్గర ఎదర్లంక కంపెనీలకి వెళ్ళి పట్టుకొచ్చినాం. మామ దీని కింద లుకానా దైవ ఏది పనికి రాదు. ఇక మా బావ అయితే దారం కోసం ఒక ముడెత్తుండు. అసలు మనం తయారు చేసేది 7 ఫీట్లు ఉండాలి, కానీ మనం గాలం కట్టే మాత్రం 5 ఫీట్లే ఉంది. ఇప్పుడు ఈ చెత్తిరిపుల్ల యాడ్ చేసినామంటే 7 ఫీట్ అయిపోతది. కొసకు కూడా జర దారంతో గట్టి కట్టుకోవాలి. ఇక గట్ల కాకుండా ఆగంలో లూజ్ లూజ్ కట్టుకొని పోయినాం అనుకో, చేప పడ్డప్పుడు చెత్తిరిపుల్ల ఊసిపోయి ఎక్కడనో పడుతుంది. గట్ల ఊసిపోకుండా గందుకే జర టైట్ గుంజి కట్టాలి. మామ సరే గాని కొర్రమేళ్ళకి ఎప్పుడు పోయినా పొద్దు పొద్దునట్టే పోవాలి. మధ్యాహ్నం అయితే చాలా అస్సలే బయటకు వెళ్ళవు. చెట్ల కిందనైతే చల్లగా పంటాయి. గట్ల చెట్ల కింద పడిన కొర్రమేనుకు గాలం కూడా రాదు. అసలే ఎండ కూడా సంపుడు చంపుతుంది. మనుషులకే కాదు మామ, కొర్రమేళ్ళకు కూడా ఎండ శాకెత్తదట్టుంది. ఎండ కొడితే చాలు అస్సలు బయటికి తిరగవు. జర వాతావరణం కూలుగుందనుకో మంచిగా ఎక్కడ పడితే అక్కడనే తిరుగుతాయి. కొర్రమేళ్ళు కూడా సొక్క పడతాయి కప్పేయంగానే. ఇక సరే గాని శత్రిపుల్ల కూడా గట్టుడు లాస్ట్ కి వచ్చింది. మనకి ఫిషింగ్ రాడ్ గట్టుడు అయిపోతే చాలు, ఇంత బువ్వ తిన్నామంటే ఉరుకుడే. ఇక శత్రిపుల్ల కూడా కొస గట్టుడు అయిపోయింది.
ఇప్పుడు ఎట్లా అవుతుందో ఇప్పుడు ఇసిరేసిన దూరం పడుతుంది, దెబ్బ కొట్టుకున్నా మంచిగా తగులుతుంది అన్నట్టు.
మామ శత్రిపుల్ల ఎంత ఉంచినా కూడా ఇరగదు. ఇక అసలు ఎట్లుందో చూడరు. దీన్ని పట్టుకొని బుడ్డ పోరాడేలాడబడ్డా ఏం కాదనిపిస్తుంది. శత్రిపుల్ల ముందట ఉండడం వల్ల చేపకు దెబ్బ గట్టిగా పడుతుంది. ఇక సరే గాని శత్రిపుల్ల ముందు ఒకటి తలిగించిండు చూసిర్రా, దాన్ని కరెక్ట్ గా ఏమంటారో తెలియదు కానీ గైడ్స్ అంటారు అనుకుంటున్నా. మన 7 ఫీట్ రాడ్కి ఎట్లుంటుందో మన కట్టెగాలని కూడా అట్లనే పెట్టాలి రింగుల్ని. ఇదే రింగుల్ని ఊసిపోకుండా మళ్ళీ తాడుతో కూడా కట్టాలి. మనకి ఇప్పుడు 4 రింగులు అయితే సరిపోతాయి. మామ దీన్ని కడుతుంటే నాకు తొందర ఎప్పుడు పోయి చేపలు పట్టాలనే ఉన్నది. మామ సరే గాని మనం ఎప్పుడు 2 రోజులకు ఒకసారి చేపలకు పోయేది, కానీ ఇప్పుడు పోదామంటే ఎక్కడ చూసినా నీళ్ళన్నీ ఎండిపోయి చేపలు లేకుండా అయిపోయింది. నాకు తెలిసి నీళ్లు రివర్లలో డ్యామ్లలో బాగానే ఉండొచ్చు. గసుంటి డ్యామ్లు రివర్లు మన చుట్టుపక్కల ఏరియాలలో ఎక్కడ కూడా లేవు. మనం ఎప్పుడు పట్టినా మీకు కూడా తెలుసు, చెరువు కింద వాగులనే పట్టుకుంటాం. ఎక్కడైనా సరే ఊర్లలో గట్లనే ఉంటది, ఎవ్వరైనా పట్టుకుంటారు.
ఇక చిన్నగా సముద్రం పోదామని ఎప్పటి నుండి అనుకుంటున్నాం. మనకు కరెక్ట్ గా ముహూర్తం కుదురుతలేదు మా. పోతే మాత్రం పెద్ద పెద్ద చేపలు పడ్డదాకా ఆనే ఉండాలి మా, ఎక్కడికి పోయినా కూడా. మామ సరే గాని మా బావ అయితే కట్టెకు శత్రుపుల్ల పెట్టిండు. అట్లనే 4 రింగులు పెట్టి కట్టుడు కూడా అయిపోయింది. మన ఫిషింగ్ రాడ్ కూడా తయారైతేనే ఉన్నది. గిడ పోరగాళ్ళు మాత్రం బడెగ్గొట్టి మరీ పనిచేస్తుర్రు. చేపలంటే చాలు మా పోరగాళ్ళు చెవులు కోసుకుంటారు. ఇక సరే గాని కట్టెకు పెట్టిన రింగులు గట్టిగా ఉండడానికి ఎరాలిడ్ అని ఒకటి ఉంటది. గది ఎట్లుంటదో ఇప్పుడు మీకు కూడా చూపిస్తా. ఇది చూడ్డానికి పేస్ట్ లాగానే ఉంటది. అట్లానే బ్రష్ పెట్టి పండ్లు తోమారు మావ. మనం ఇప్పుడు దీన్ని కొద్దిగా డబ్బాలో పోసుకొని దాన్ని పక్కకు పెట్టి రెండోది ఇంకొకటి ఉంటది, దాన్ని కూడా కొద్దిగా తీసి డబ్బాలో పోసుకోవాలి. ఈ డబ్బాలో పోసుకున్న రెండింటిని మొత్తం గట్టిగా కలుపుకోవాలి. మామ గది ఎట్లనో మీకు కూడా చూపిస్తా.
అట్లా.
మామ గమ్ము మొత్తం రింగులకు పెట్టిండు. అట్లనే రింగులు కూడా స్ట్రైట్ ఉన్నాయా లేవా అని చూస్తుండు. ఇక మా బావ గాలం కట్టని చూస్తుంటే ఇంతలో మనకు తెలిసిన ఒక మామ వచ్చిండు. ఈ మామ ఇంతకుముందు కాలుకు గాలం గుచ్చుకున్న మామే. మా బావకు మంచి దంట. ఇక మా బావ గాలం కట్టె కూడా పక్కకు ఆరబెట్టిండు. ఇప్పుడు చేసే పని గ్యాస్ ముట్టించి మనం స్టార్టింగ్ లో కోసిన పైప్ కు కొంచెం బొక్కలు పెట్టే పని ఉన్నది. ఇగో ఈ సువ్వని దబుడుకమంటాం. ఇంట్లో ఒకటి పత్తి బత్తాలు కుట్టేది ఉంటే పట్టుకొని వచ్చినాం తెలవకుండా. ఫస్ట్ అయితే దీన్ని గట్టిగా కాల్చాలి. గాలి కూడా గట్టిగా తోలుతున్నది. మంట కూడా కరెక్ట్ గా రానే రావట్లేదు, గాలి కొట్టుకపోతుంది.
మొత్తం కొట్టుకపో.
ఇక సువ్వ కూడా గ్యాస్ మీద మంచిగానే వేడెక్కింది. ఇక వేడి మీదనే పైప్ కు ఇటాటు బొక్క పెట్టాలి. మనకు కూడా ఇట్లాంటి సన్న సువ్వ అయితేనే బరాబర్ సెట్ అయిపోద్ది.
బొంబాయి బయట
మా పైపుకు పెట్టినట్టే కట్టె కూడా ఇంకో బొక్క పెట్టాలి. ఒకవేళ మీరు కూడా తయారు చేసుకునేటప్పుడు మూలలు పెట్టి గట్టిగా కొట్టకుర్రి. గట్ల కొడితే గాలం కట్టె పలిగిపోతుంది. గిట్ల సువ్వ కాల్చి పెట్టినామనుకో చక్కగా సువ్వ అవతలికి ఇవతలికి దిగుతుంది.
అది పొగ వెళ్తూనే ఉంది. అది రైట్.
మామ ఇక కట్టెకైతే రంధ్రం పడ్డది. ఫస్ట్ సువ్వకు నట్టెక్కిచ్చి పైపులకు తొడగాలి. ఇదే పైపుని తీసుకుపోయి కట్టెకు పెట్టాలి.
రైట్. అదేంది ఎటంటే అటు తిరగాలి ఏంది?
ఇప్పుడు ఇసిరేసేటప్పుడు ఇట్లా పెట్టి ఇసిరేస్తావు.
చుట్టేటప్పుడు?
ఏం చేస్తావు అంటే ఇప్పుడు ఇట్లా దారం పట్టుకుంటావు, ఇట్లా పట్టుకొని ఇసిరేస్తావు.
అవును.
ఇసిరేస్తావుగా, ఈ ఏళ్ళు ఇసిరేసినప్పుడు ఇక వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుంది. మళ్ళీ ఇటు తిప్పుకోవాలి స్టీరింగ్.
ఇట్లా పట్టుకోవాలి, ఇట్లా పట్టుకొని చుట్టుకోవాలి.
ఓహో, దేనికి చుట్టాలి?
దీన్ని చుట్టుకుని ఎప్పుడైతే అందుకుంటుందో ఈ దారాన్ని పట్టుకొని ఏ షాట్ కొట్టుకోవాలి.
ఓహో, అక్కడనే దారం పట్టుకోవాలి, లాకుండదా?
మరి లేకపోతే ఇది మిషనే, లాకులు లాకులు బీకులు ఉండవు. పట్టుకొని ఇక దీనికే చుట్టుకుంటూనే ఉండాలి దాన్ని.
Okay okay.
అట్లా ఇది ప్రాసెస్.
ప్రాసెస్ ఉంచుతా ఏందో అది పెట్టి అక్కడ పెట్టే ఇరుగుద్ది మరి, జాగ్రత్త.
అదే చూస్తానా.
కర్ర అటు ఇటు.
మామ పైపు పైన ఎక్స్ట్రా సువ్వు ఉంటే దాన్ని మలిచిండు. గట్ల మలిచిన దగ్గర కొద్దిగా లూకలుక అని లూజ్ ఉన్నది. గట్ల లూజ్ ఉండకుండా మొత్తం గమ్ము పెట్టాలి దాని చుట్టూ. ఇక మనకు స్పిన్నింగ్ మిషన్ లెక్క జబర్దస్త్ పని చేస్తుంది. అట్లనే మళ్ళీ పైపు కూడా రెండు బొక్కలు పెట్టాలి. మళ్ళీ ఒకసారి మా బావ గ్యాస్ ముట్టిస్తుండు. ఇట్లా వేడి చేస్తేనే కరెక్ట్ గా రంధ్రం బరాబర్ పడుతుంది. అసలు మళ్ళీ ఇప్పుడు రంధ్రం ఎందుకు పెడుతున్నావు మళ్ళీ మీకు కూడా చూపిస్తా.
అటు ఇటు రెండు. అది.
అరే నీ బండ్లే అదే పరన్నా.
మనం ఒక వైర్ కూడా కొనుక్కొచ్చినాం ప్రో హంటర్ అని. ఈ వైర్ కూడా జర సన్నగానే ఉన్నది. మనకు లడ్డు వైర్ కంటే సన్న వైరే బెటర్. లడ్డు వైర్ అయితే బరుసు బరుసుండి దూరం అస్సలు పడదు. అదే ఈ సన్న వైర్ అయితే దూరం మంచిగా పడుతుంది అనుకుంటున్నా. దీనికి దారం ఎక్కిస్తుంటే మనం కొనుక్కొచ్చిన ఫిషింగ్ రాడ్కి ఎక్కించినట్టే అనిపిస్తుంది. మామ మనం లాస్ట్ సారి పైపుకు రంధ్రం ఎందుకు పెట్టినామో మీకు కూడా అర్థమైనాలే. ఈ దారం రంధ్రాలకెళ్ళి తీసి ముడేదానికి మంచిగా ఉంటది. మా బావకు జర కంటి చూపు తక్కువైనట్టున్నది. వైరు మరి రంధ్రాలకెళ్ళి తీయలేకపోతాడు. మా బావకు అర్జెంట్ గా పింఛన్ పెట్టాలమో. గిట్లయితే రంధ్రాలకెళ్ళి పోతలేదని కొబ్బరి పుల్ల కూడా పట్టుకొచ్చిండు. ఇక కొబ్బరి పుల్లకు వైర్ గట్టిగా చుట్టి ఆ రంధ్రంలోకి వెళ్ళి లోపల నూకుతుండు. ఇక అటు ఇటు చేసి కొబ్బరి పుల్లతో వైర్ అయితే బయటికి తీసిండు. మా అమ్మ ఈ రంధ్రాలకి వెళ్ళి వైర్ తీస్తారుకే మా బావకు చెమటలు పట్టినాయి. ఫస్ట్ అయితే ఈ పైప్ కు ముడేసుకున్నామంటే జర గట్టిగా ఉంటది. ఇట్లా ముడేసుకున్న వైర్ ని పైప్ మొత్తం ఎంత కావాలన్నా అంత చుట్టుకోవాలి. ఇక మా బావ ఎట్లా చుడతాడు ఏంది కథ అని మొత్తం చూపిస్తా చూడుర్రి.
గట్టిగా ఇసిరేసి ఇంకోళ్ళకి ఇవ్వాలి చుట్టరాని.
ఇక మా బావ అయితే కావాల్సిన వైర్ అంతా చుట్టుకున్నాడు. ఇంకా మనకు వైర్ ఎక్కువనే మిగిలింది. దాని కొస కట్ చేసుకొని కప్ప మెడకు తాడు కట్టుడే. మన దగ్గర ఒక కర్ర కప్పు ఉన్నది. ఈ కప్ప మనకు రేటు కూడా తక్కువనే ఉంటది. దీని కన్నుగుడ్లు అయితే మస్తుంటాయి మామ, ఎర్రగా సొక్క పడుతుంది మరి కొర్రమేళ్ళని. మనం ఇంతకు ముందుకు ఈ కప్పతో కొర్రమేళ్ళు బాగానే పట్టినాం. ఇక సరే గాని కప్ప మెడకైతే తాడు కట్టిండు. మా బావ అయితే ఒక్కసారి ఇసిరి చూస్తాడు, అసలు ముందుకు పోతుందా పోదా చూద్దాం.
ఓ బో నాయనా చాలు. మస్తు పోతుంది అయితే హైలైట్. నాటుగాలం ఎదురు ఏడతాం కింద ఉందా నాటు? ఓహో కంపలు ఇరికింది. పడుతుంది రే చేప పడుతుంది, దూరంగా ఉండు.
ఏ పెద్ద చేప అసలుకే కొరమైంది.
మామ అసలు మేము అనుకున్న దానికంటే ఎక్కువ దూరం పోతుంది. ఒక్కసారి గాలం గట్ల ఇసిరాగానే కప్ప రప్పును ఉరికింది. మా బావ ఇంతసేపు కష్టపడ్డందుకు బాగా దూరం పోతుంది. మనం దీంతో ఎడిచేరికి ఇప్పుడు కొర్రమేండ్లు పట్టాలి. గప్పుడు మనం తయారు చేసిన దానికి ఇల్లు ఉంటది. చలో మామ రైట్, ఇప్పుడు మనం కొర్రమేండ్లు పట్టే లొకేషన్ కి వచ్చినాం. వాగులు వంకలు చెరువులల్లో ఒక్కొక్క కొర్రమేండు గడగడలాడించిన ఈ బాద్షా ఇవాళ కొత్త ఆయుధాన్ని చేతిలో పట్టుకొని ముందుకు కదులుతుండు.
అవును.
ఈ ఫిషింగ్ రాడ్తో చేపలు పట్టుడు నాకు కూడా మస్తు అనిపిస్తుంది. మా బావ దీంతో ఎట్లా పడతాడో నేను మీకు కూడా చూపిస్తా చూడుర్రి మామ.
కొట్టినావా? కొట్టిందే.
ఓరి అమ్మ,
జాగ్రత్త జాగ్రత్త. ఇగో చిక్కం పట్టు, గ్రిప్పర్ పెట్టు, చిక్కం పెట్టు. ఎస్ అమ్మా, అడ్డ ఇటు బాగానే పెట్టింది. ఇగో ఇది తీసుకో,
అయితే షారు పెట్టిన తర్వాత చుట్టుకుని పోతుంది.
ఇబ్బంది అవుతుంది. ఓ ఓ ఓ జర మావగా నాకు లోపలేసిందాక పట్టక పట్టక బయట దీంతో.
జర్ర తొందరపడకు, ఇప్పటికే మాకే తొందర అవుతుంది. ఫస్ట్ సంపూర్ణ కొంచెమే.
అంతే. ఓ అమ్మా,
ఓ
లోపల పడ్డాను. మొత్తం చిక్కులు చిక్కులైన దెబ్బకే.
షార్ట్కి వచ్చేంత వరకు నువ్వు ఇంత చాలు.
మామ చేప పడంగానే మా బావ జర ఆగమాగం అవుతుండు. ఈ ఫిషింగ్ రాడ్తో దెబ్బ కొట్టి రప్ప రప్ప అస్సలు చుట్టుకోరాట్లేదు. అసలు చేప పడంగానే ఏడబోతుందని భయమే ఎక్కువ ఉన్నది. కానీ ఏ మాట కా మాట సంపుడు పంజం అయితే నొక్కింది మా. మన కెమెరా లేకపోయేసరికి జూమ్ కొట్టి క్లియర్ గా చూపించలేకపోతున్నా. అగో ఇక్కడ ఒక కొర్రమేన్ మెసిలింది. మా బావ అయితే కనిపెట్టి గాలం ఎత్తుండు.
ఓ ఓ కొట్టింది బాయ్. చిన్న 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 అమ్మా, వేరే లెవెల్. అది ఏంగానే కొట్టింది ఇది.
మిషన్ అయితే అట్ట పడింది వాళ్ళే.
మిషన్ అయితే పడైపోతుందిలే. అది కాదు బాయ్, ఇట్లా ఏంగానే అట్ట కొట్టింది అదైతే. ఇక దీన్ని ఇట పడేయాల్సిందే.
మరి లేకపోతే కుదరతలేదు వ్యాపారం, చుట్టుకుంటా పిక్కుంటా అంటే.
చిన్న చిన్న పట్టుకోనా చెయ్యి, ఇటు పట్టుకుంటావు కొంచెం.
ఆను
ఇక ఆనుడా ఎక్కడికి కథ ఇది అనుకుంటాను.
ఏంద్రీ ఇది?
ఇది కూసిందా అప్ప?
కప్పు కానీ.
కానీ బలంగానే కుచ్చుకుంది బందోబస్తుగా. కప్ప ఖరాబ్ అయింది.
మన చీపురు అది పెడతానంగా చేతిపుల్ల ఎట్టా తగులుతుంది అనుకున్నావు, మంచి జిట్క గట్టి పడుతుంది అన్నట్టు.
ఏంటి శత్రుపుల్ల? అవునవును. ఓకే ఓకే, ముందు వజ్రాయుధం.
మామ అసలు మా బావ చెప్తున్న ముచ్చటేందంటే ఈ ఫిషింగ్ రాడ్ను మాడిఫికేషన్ చేసేది చాలా ఉందని చెప్తుండు. నాకు తెలిసి చేతితో చుడుతుంటే మస్తు ఇబ్బంది అవుతుంది అనుకుంటా. నెక్స్ట్ టైం దానికి హ్యాండిల్ సెట్ చేయాల్సిందే. నెక్స్ట్ టైం గా ఫిషింగ్ రాడ్ను మంచిగా చేసుకొని తీసుకొద్దాం. మనం ఏం లేదు, ఇట్లా పోయి అట్లా రెండు కొర్రమేండ్లు పట్టుకొచ్చినాం, కానీ జబ్బరస్ పడ్డాయి మామ, మస్తు అనిపిస్తుంది. మామ మీకేమనిపించిందో ఒక్కసారి కామెంట్ లో చెప్పుర్రి. ఈ కొర్రమేండ్లు మాత్రం రెండు ఒక్క తిరుగున్నాయి. నాకు తెలిసి చూడబోతే అన్నదమ్ములు అట్టుంది. ఇక చలో మామ రైట్, ఇంకో జబ్బరస్ వీడియోతో మీ ముందుకు వస్తా. ఇక మన వీడియో మీకు కూడా నచ్చినట్లయితే like, comment, share and subscribe. Thank you.